ఈరోజు ఈ పథకాలన్నీ ఎగ్గొట్టేసి ప్రజల్లో వచ్చేటటువంటి వ్యతిరేకతని ఎదుర్కోలేక ఈ పథకాల మీద మాట్లాడేటటువంటి ప్రతి ఒక్క గొంతుని నొక్కేయాలనేటటువంటి ఆలోచనతోటి ఒక నియంత పోకడ, ఒక నిర్బంధ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ యువకుల మీద విపరీతమైనటువంటి ధోరణిలో కేసులు పెడుతున్నారు. యాక్చువల్గా వారికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించేటటువంటి కేసుల్లో కూడా అరెస్టులు పెట్టి ఇరవై నాలుగు గంటల లోపల మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాల్సి వస్తుందని ఒక్కొక్కరికి నాలుగు ఐదు చోట్ల పోలీస్ స్టేషన్స్లో కేసులు పెట్టించి ఈ ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఇంకొక పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తూ, అక్కడ గడవక ముందు మళ్ళీ ఇంకొక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తూ వారిపై విచక్షణారహితంగా దాడి చేస్తూ, వారు పెట్టనటువంటి సంతకాలను పెట్టినట్టుగా చూపిస్తూ, వారు ఇవ్వనటువంటి వాంగ్మూలాన్ని ఇచ్చినట్టుగా వారిని దబాయించి సంతకాలు పెట్టించుకుంటూ అడ్డంగా దొరికిపోతున్నారు. దొరికిపోతూ కూడా వారు మళ్ళీ కూడా దబాయించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఏంటయ్యా ఈ దబాయించే ప్రయత్నం అనేది ఒక్కసారి కానీ మనం చూస్తే, శాసనసభ సాక్షిగా నేను అడిగినటువంటి ఒక ప్రశ్నకి, శాసనసభలో నేను అడిగినటువంటి ఒక ప్రశ్నకి శాసనసభ సాక్షిగా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానంలోనే వీరు ఎంత దుర్మార్గపు పరిపాలన కొనసాగిస్తున్నారో, కూటమి ఏ విధంగా ఫెయిల్యూర్ అయిందో ఈ యొక్క అఘాయిత్యాలని ఆపటంలో వారి సమాధానంలోనే స్పష్టంగా కనపడుతున్నటువంటి డేటా ఇది. మేము అడిగాం, మాకు వచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఒక ప్రశ్న అడిగాం. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలపై జరుగుతున్నటువంటి మానభంగాలపై, అఘాయిత్యాలపై, హత్యలపై, దాడులపై ఎన్ని కేసులు నమోదయ్యాయి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ఆరు నెలల పరిపాలన కాలంలో అని అడిగితే వారి మాటల్లో వారు ఇచ్చినటువంటి సమాధానం ఇది. ఈ డేటా దీనిలో చాలా స్పష్టంగా జూన్లో పద్నాలుగు వందల నలభై రెండు కేసులు, జూలైలో పదహారు వందల ఐదు కేసులు, ఆగస్టులో పద్నాలుగు వందల పంతొమ్మిది కేసులు, సెప్టెంబర్లో పద్నాలుగు వందల ఇరవై ఏడు కేసులు, అక్టోబర్లో పదిహేను వందల కేసులు, మొత్తం దాదాపు ఏడు వేల మూడు వందల తొంభై మూడు కేసులు. ఇదా మీ పరిపాలన? దీనికా మీరు జబ్బలు జరుచుకుంటుంది? దీనికోసమా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది? దీనికోసమా మీరు గద్దె ఎక్కింది అబద్ధాలు చెప్పి? ఇందుకా ఈ రకమైనటువంటి దాడులు ఆడబిడ్డలపై జరుగుతుంటే మళ్ళీ సోషల్ మీడియాలో ఒక వార్త పెట్టారని చెప్పేసి సుధారాణి అనేటటువంటి ఒక ఆడబిడ్డని ఎన్ని రోజుల నుంచి ఎన్ని పోలీస్ స్టేషన్లో తిప్పుతున్నారు మనం గమనిస్తున్నాం కదా. చేతగాని అసమర్థ పరిపాలన వలన ఇన్ని కేసులు నమోదయ్యాయనేది స్పష్టంగా వారి యొక్క మాటల్లోనే అర్థమవుతుంది మనకి. మేము అడిగినటువంటి ప్రశ్నకి వారు ఇచ్చినటువంటి సమాధానంలోనే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో ప్రతి ముప్పై నిమిషాలకి ఒక అఘాయిత్యం, అత్యాచారం జరుగుతుంది. ప్రతి గంటకి రెండు అఘాయిత్యాలు, అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో మహిళలపై, పిల్లలపై దాదాపుగా జరుగుతున్నటువంటి కేసులు ఏడు వేల మూడు వందల తొంభై మూడు కేసులు ఒక ఆరు నెలల్లోనే వచ్చిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు నమోదు అవబోతున్నాయో ఒక్కసారి గమనించండి. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు పెద్ద పెద్ద మాటలు ఊగిపోతూ మాట్లాడడం, ఈ సమాజంలో ఉన్నాము అనేటటువంటి స్పృహని కూడా కోల్పోయి మాట్లాడడం, వాలంటీర్లందరూ అమ్మాయిల్ని తరలించేస్తున్నారని మాట్లాడడం. మరి వీళ్ళెవరు సార్? ఈ అఘాయిత్యాలు చేస్తున్నటువంటి దుర్మార్గులు ఎవరు? ఈ అఘాయిత్యాలు చేస్తున్నటువంటి రౌడీ మూకలు ఎవరు?